Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు healthy recipe vegetable and fruits salad. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో ఏం కావాలో చూద్దాం. ఇది ఆరెంజ్, ఖర్జూర పండు, బీట్రూట్, ఆపిల్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి కస్, ఇది మిక్స్ వెజిటేబుల్స్ గ్రీన్ లీవ్స్ అండి, ఇలా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇది వచ్చేసి దానిమ్మ గింజలు, మొక్కజొన్న గింజలు, తర్వాత కియార్. ఓకేనా ఫ్రెండ్స్, మొదటగా ఇందులో కస్ వేసుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్నాయో అవి వేసుకోవచ్చు. తర్వాత గ్రీన్ లీవ్స్. ఇప్పుడు ఇందులో కియార్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇవి ఆపిల్ ముక్కలు. మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో. మా జయక్కేమో ఇక్కడ పొడవు పొడవుగా కట్ చేసి పడేసింది. బీట్రూట్, తర్వాత దానిమ్మ గింజలు, మొక్కజొన్న గింజలు. ఇది వచ్చేసి చీజ్, హల్లుమ్ అంటారు ఇది. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. జస్ట్ ఇది కువైట్ వాళ్ళకి కాబట్టి మేము ఇలా వేస్తున్నాము, మీరు మనకైతే అవసరం లేదు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఆరెంజ్ ముక్కలు.
సలాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన డ్రెస్సింగ్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని ఒలివ్స్, బ్లాక్ ఒలివ్స్ వేస్తున్నాను. ఇవన్నీ ఆప్షనల్, ఇక్కడ కువైట్ వాళ్ళు తింటారు కాబట్టి ఇవన్నీ వేస్తున్నాము, మనకైతే అంత అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? కానీ తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, హాసినీస్ కిచెన్. ఓకేనా ఫ్రెండ్స్? సలాతా రెడీ. డ్రెస్సింగ్ వచ్చేసి కొంచెం లెమన్ జ్యూస్, తర్వాత బీట్రూట్ ఉడికించుకున్న నీళ్ళు, ఆపిల్ సైడర్ వెనిగర్, తర్వాత కొంచెం తేనె, ఉప్పు, మిరియాల పొడి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో కొంచెం వెల్లుల్లి రెబ్బ కొంచెం దంచేసి ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మనకు కావాల్సిన ఉప్పు టేస్ట్ చూసుకొని సరిపడా వేసుకోండి. ఇది సలాతా.